Hi friends, welcome back best cooking channel. ఈరోజు మన ఛానల్లో కరాచీ హల్వా చేస్తున్నానండి. తయారయ్యే విధానం చూపిస్తాను రండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఒక కప్పు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లవర్ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఉండలు లేకోకుండా కలుపుకోవాలి, వాటర్ పోసుకుంటూ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఉండలు లేకుండా కలిపేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పంచదార వేస్తున్నాము. 2 కప్పులకి 2 కప్పులు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే పంచదార స్టవ్ మీద పెట్టానండి. ఇది కరిగే వరకు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదైతే తిప్పుకుంటూ ఉండాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఉండలు లేకుండా కలుపుకున్నాం మరి ఒకసారి. ఇప్పుడు ఇది ఇందులో పోసేస్తున్నానండి. తిప్పుకుంటూ పోసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కలుపుకుంటూ ఉండాలండి స్టవ్ సిమ్లో పెట్టుకొని, లేకపోతే గడ్డ కట్టేస్తూ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకోవాలి, వేసుకుంటూ తిప్పుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు తీసుకున్నాను, ముందే వేసానండి. ఆ వీడియో కొంచెం కట్ అయిపోయింది. తిప్పుకుంటున్నానండి. కొంచెం గడ్డగట్టాక మళ్ళీ వేయాలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది గిన్నెలోకి డ్రాప్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని సర్వ్ చేస్తున్నానండి. ఇది చల్లారే వరకు ఇలా ఉంచేసి కట్ చేసుకోవటమేనండి. ఇంకా ఎంతో టేస్ట్గా ఉండే కరాచీ హల్వా తయారైందండి. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. మనకి ఎంత పీస్ కావాలో అంతవరకు కట్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా కట్ చేసుకొని బౌల్లోకి తీసుకున్నానండి. చాలా టేస్ట్గా కుదిరింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends.